నిన్న రాత్రి హరిసింగ్ అనే బీఆర్ఎస్ కార్యకర్తని కల్లేరులో నుంచి వస్తుంటే ఎవరో వెంబడించి ఆయనని నీలమాగు నీలమాగు దగ్గర ఆయన వెంబడించి ఆయన పట్టుకొని మర్డర్ చేసిండ్రు. కాబట్టి ఆ బాధ ఎవరైతే ఇది పొలిటికల్ గా జరిగిన హత్యనే, కేవలం ఆయన ఎవరికి ఆయనకు శత్రుత్వం లేదు, ఏమి లేదు. కొంతమంది కాంగ్రెస్ నాయకులు ఎవరైతే వాని మీద ఉసిగొల్పి పంపించి ఆయన ప్రాణం తిన్నారో, ఎవరైతే చంపిన వాళ్ళు ఉన్నారో వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. రెచ్చగొట్టి పంపించి వాడిని చంపించిన వాళ్ళని కూడా వాళ్ళని కూడా తప్పకుండా పోలీసు వాళ్ళు ఇన్వాల్వ్ చేసి, పోలీస్ డిపార్ట్మెంట్ ఇన్వాల్వ్ చేసి వాళ్ళపైన కూడా చర్య తీసుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. ఈ ఇది తొందరగా ఛేదించే కొరకని డాగ్ స్క్వాడ్ని కూడా పిలిపించాలి. ఈ హత్యని తొందరగా ఛేదించే కొరకని డాగ్ స్క్వాడ్ని పిలిపించాలి, క్లూస్ టీమ్ని పిలిపించాలి. మరి సీసీ కెమెరాలు అన్నీ కూడా ఖచ్చితంగా అంటే పోలీస్ డిపార్ట్మెంట్ మీద నమ్మకం ఉంది, వాళ్ళు గట్టిగా పనిచేస్తున్నారు, మంచిగా పనిచేస్తున్నారు, తప్పకుండా వాళ్ళు ఛేదిస్తారు, ఈరోజు కంప్లీట్గా ఛేదిస్తారని నమ్మకం నాకుంది. ఇవన్నీ ఏ రకమైన సదుపాయాలు వాడుకోవాలనో వాళ్ళు ఈ మర్డర్ని ఛేదించే కొరకని ఆ రకమైన సదుపాయాలు వాడుకొని తప్పకుండా ఈరోజే బాధ్యులైన వారిని అరెస్ట్ చేసి చట్టరీత్యా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. మరి కాంగ్రెస్ నాయకులకు కూడా ఒకటి హెచ్చరిస్తున్నాను, ఇవన్నీ పిరికి బండ చర్యలు. మీరు ఏదైనా ఘనకార్యం చేయాలి, పబ్లిక్ మేలు చేయాలి, కానీ ఆయన ఏదో టీఆర్ బీఆర్ఎస్ జిందాబాద్ అన్నందుకు అన్నంత మాత్రం ఆయన చంపేస్తే బీఆర్ఎస్ జిందాబాద్ అని కూడా ఆగది. మీ అరాచకాలు ఎక్కువైతే ప్రజలు మీకు ఏదో ఒక రకంగా మీకు బుద్ధి చెప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ హత్య రాజకీయాలు మానుకోండి. ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు, మేము అన్ని రకాలుగా సహకారం అందించడానికి కూడా సిద్ధంగా ఉన్నాము, మీకు కావాల్సిన సూచనలు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. మీరు ఇట్లాంటి చర్యలు మానుకొని ప్రజల సంక్షేమం కొరకని, ఈ ప్రాంత అభివృద్ధి కొరకని కృషి చేయాలని చెప్పేసి ఇలాంటి పిరికి పిరికి పంద చర్యలు మానుకోవాలని చెప్పేసి నేను కాంగ్రెస్ నాయకులను కూడా హెచ్చరిస్తున్నాను. పోలీసు పోలీసు వారికి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి మరొకసారి నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇది అతి తొందరలో ఛేది ఛేదించగలుగుతారు. మీరంతా కూడా బాగా పరిణతి చెందిన వాళ్ళు ఉన్నారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇది ఛేదించి తప్పకుండా బాధ్యులైన వాళ్ళని అరెస్ట్ చేస్తారని చెప్పేసి నమ్మకం నాకుంది. తొందరగా అది చేయాలని వారికి కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను.